Sridevi charitable trust ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ నేతృత్వంలో విశాఖపట్నంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ముగ్గుల పోటీని ప్రారంభించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. పోటీల్లో పాల్గొన్న 700 మంది మహిళలకు ఎమ్మెల్యే వంశీకృష్ణ చీరలు పంపిణీ చేశారు. పోటీల్లో విజేతలకు సిపి శంఖబ్రత బాగ్చి నగదు బహుమతులు అందించారు. ఇక మొదటి బహుమతిగా 50,000, రెండవ బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగవ బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000 అందజేశారు. డూడు బసవన్న పల్లె నృత్యాలు, కోలాటం, హరిదాసు కీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. కార్యక్రమంలో వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ శ్రీదేవి గారు కూడా నేను కూడా మీకు సహకరిస్తానని చెప్పి ముందుకు వచ్చి ఇవాళ ఆమె ఎన్నో జనరల్గా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తుంటుంది. ఇందులో నేను కూడా భాగస్వామి అవుతానని చెప్పి వచ్చి ఈ కార్యక్రమం ఇంత విజయవంతానికి కారణమైనట్టు శ్రీదేవి గారిని కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీకు అందరికీ డౌట్ రావచ్చు, గత సంవత్సరం కూడా ముఖ్య అతిథి సిపి గారే, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఆయన ఎందుకు పిలిచామంటే ఇప్పుడే చాలామంది మాట్లాడారు, నీతికి నిజాయితీకి మారుపేరు విశాఖపట్నంలో ఇవాళ లాండ్ ఆర్డర్ దగ్గర నుంచి ఒక కరప్షన్ కానీ లేకపోతే ఎవరైనా ఇబ్బంది పడే పరిస్థితి, ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో గతంలో గంజాయి దగ్గర నుంచి సర్వస్వం కూడా విచ్చలవిడిగా ఉండేవి. అవన్నీ కూడా ఇవాళ ఎక్కడగా చిన్న చిన్న గొడవలు కూడా చేయడానికి భయపడిపోతున్నారు, రౌడీ షీటర్స్ విశాఖపట్నంలో ఉండడానికి భయపడుతున్నారు. సో అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తన కింద ఉన్నటువంటి సిబ్బందిని కూడా అలా చూసుకుంటూ ఇలా ఒక అద్భుతమైన మనస్తత్వం కలిగినటువంటి.